ప్రస్తుత సమాజంలో ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య గుండె జబ్బులు. గుండె జబ్బులకు ప్రధాన కారణం కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ పెరగడం ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. దీనివల్ల గుండె సమస్యలు, ఊబకాయం, ఇతర సమస్యలు వస్తాయి. అందుకే ఈ సమస్యని దూరం చేసుకోవాలి. కొలెస్ట్రాల్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. కొలెస్ట్రాల్ పెరిగే కొద్దీ ఆరోగ్య సమస్యలు కూడా అలాగే పెరుగుతాయి. అందుకే కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి. అధిక కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలి. అందుకోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తీసుకోవడం చాలా మంచిది. నిమ్మలోని గుణాలు కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తాయి. ఇందులోని విటమిన్ సి గుండె ఆరోగ్యానికి చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల జీర్ణ సమస్యల్ని దూరం చేసి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాబట్టి నిమ్మరసం కలిపి నీటిని తీసుకోవడం ఉదయాన్నే ఎంతో మంచిది. అదేవిధంగా గ్రీన్ టీని తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. మనలో చాలామంది ఉదయం లేవగానే కాఫీలు, టీలు తాగుతూ ఉంటారు. వీటికి బదులుగా గ్రీన్ టీ తీసుకుంటే అందులోని క్యాటెచిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో మనకు సహకరిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గ్రీన్ టీని తీసుకోవడం ఎంతో ఉపయోగకరం. ఆరెంజ్ జ్యూస్, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం కూడా మంచిది. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఫైబర్ ఎక్కువగా ఉండే ఓట్స్ లాంటివి తీసుకోవాలి. వీటిని బెర్రీస్ని టాపింగ్లా వేసుకుని తినొచ్చు. దీంతోపాటు హోలోగ్రెయిన్ బ్రెడ్ని, అవకాడోను తీసుకోవచ్చు. ఇందులో ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే flax seeds, chia seeds, walnuts ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తినాలి. వీటిలోని గుణాలు ట్రైగ్లిజరైడ్స్ని తగ్గిస్తాయి. గుండె సమస్యల్ని కూడా దూరం చేస్తాయి. తినే ఫుడ్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినాలి. నిదానంగా నమిలి ఆస్వాదిస్తూ తినాలి. దీంతో మన కడుపు సంతృప్తి పడుతుంది. దీంతో బరువు తగ్గుతారు, కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. బ్రేక్ఫాస్ట్లో షుగర్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అసలు తీసుకోకూడదు. అంటే పేస్ట్రీస్, స్వీట్గా ఉండే సెరల్స్, ఫ్లేవర్ యోగర్ట్ తీసుకోకూడదు. దీనివల్ల బరువు పెరుగుతారు, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. అదేవిధంగా మనము స్ట్రెస్ని తగ్గించుకోవాలి. ప్రస్తుత లైఫ్ సమస్యల్లో ముఖ్యమైన కారణం స్ట్రెస్. చేసే పనిలో, ఇంటి వ్యవహారాల్లో, ప్రతి దానిలో మనం స్ట్రెస్కు లోనవుతూ ఉంటాం. స్ట్రెస్ను మనము తగిన నిపుణుల సూచనల మేరకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు తగినంత వ్యాయామం, నడక మనిషికి తప్పనిసరిగా ఉండాలి. ఇవి మన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుచుకోవడానికి సహకరిస్తాయి.